హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు మన చిన్నప్పుడు ఒక సాలీడు అది గూడు కట్టుకునే విధానం గురించి ట్రై అగైన్ ట్రై అగైన్ అనేటువంటి ఒక కథ చదువుకుని ఉంటాం మనం. అదేంటి అంటే, ఒక సాలెపురుగు తన గూడు కట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ కిందకి జారి పడిపోతూ, మళ్ళీ ప్రయత్నం చేస్తూ మళ్ళీ జారి పడిపోతూ, అలా ప్రయత్నం చేసి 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 పట్టు వదలకుండా పట్టుదలగా తన గూడుని తను నిర్మించుకుంటుంది. దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాము అంటే, మనం ఎన్నిసార్లు వైఫల్యం చెందినా, ఏదన్నా పని చేసేటప్పుడు ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా దాన్ని వదిలిపెట్టకుండా దాని యందే దృష్టి పెట్టి పట్టుదలగా ఆ పనిని గనక చేసినట్లయితే విజయం సాధిస్తాము మనం అనేటువంటి ఒక నీతిని తెలుసుకున్నాం మన ఆ కథ ద్వారా. అయితే ఇప్పుడు మళ్ళీ అలాంటిదే ఒక సాలెపురుగుది ఒక కథ చదివాను. అది మీ అందరితో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో షేర్ చేసుకుంటున్నాను. ఒక అందమైన భవంతిలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని రోజులు అది తాళం పెట్టి వేరే ఊరు వెళ్ళిపోయటం వలన అక్కడ చాలా సాలెపురుగులు, సాలీళ్ళు ఆ గూళ్ళు కట్టుకొని ఉంటున్నాయి. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటి యజమానులు తిరిగి రావటంతో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ సాలెపురుగులు అవన్నీ చూసి మొత్తం క్లీన్ చేయించేసి పెయింటింగ్స్ వేయించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు అందులోని కొన్ని సాలెపురుగులు ముందుగా వచ్చేటువంటి ఆపదని, అపాయాన్ని గుర్తించి అన్నీ కొన్ని వాటి వాటి గూళ్ళను వదిలేసి వేరే దిశగా వెళ్ళిపోయినాయి. కాకపోతే అందులో ఒక సాలీడుకు మాత్రం తన గూడు అంటే చాలా ఇష్టం, ఎంతో కష్టపడి ఇష్టమైనట్లుగా నిర్మించుకున్నాను అనేటువంటి ఇష్టాన్ని పెంచుకోవటం వలన ఆ గూడుని వదిలి రాలేక తొందరేం లేదులే అన్న ఉద్దేశంతో ఆ సాలెపురుగు అక్కడే ఆగిపోయింది. అయితే టైం గడిచే కొద్దీ అది ఒక్కొక్క గది క్లీన్ చేసుకుంటూ వచ్చే కొద్దీ ఇంకా తన దగ్గరకు వచ్చేస్తున్నారు అని గ్రహించి ఇంకా తప్పదు అన్న ఉద్దేశంతో ఇక తప్పదు అన్న ఉద్దేశంతో ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. అలా బయటికి వెళ్ళిన తర్వాత మరొక చోట ఇంకా తను ఉన్నదానికంటే కూడా మంచిగా తన దృష్టిలో చాలా అందంగా, ఇంకా బలిష్టంగా, చాలా గట్టిగా తనకి నచ్చిన విధంగా ఆ గూడుని నిర్ణయించుకుందనమాట. తన గూడుని నిర్మించుకుంది. అటువంటి దీన్ని నిర్మించుకొని సంతోషంగా ఉంటుంది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఒక్కొక్కసారి మనం ఎంతో ఇష్టంగా ఎంతో కష్టపడి మన లైఫ్లో ఏవైనా సంపాదించుకున్న తర్వాత వాటిని వదిలి వేరే వాటి దిశగా ప్రయాణం చేయాల్సి వస్తే అది అంత మాత్రం చేత అది మనం ఓటమిగా భావించకుండా అంతకుముందు ఉన్న స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి చేరుకునే అవకాశంగా దాన్ని మలచుకొని, గొప్ప స్థాయికి చేరుకునే అవకాశంగా మలచుకొని మన భవిష్యత్తుని మనం అందంగా తీర్చిదిద్దుకోవచ్చు అనే అటువంటి ఆలోచన కలగచ్చు. కాబట్టి ఏది జరిగినా మన మంచికే, అది మన ఉన్నతికి ఉపయోగించుకునేలాగా ఆలోచన చేసి మనం అభివృద్ధిలోకి రావాలి అనే విషయంగా మనం అందరం ఆలోచిద్దాం, అందరం అభివృద్ధిలోకి వద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?